Hello friends, twenty twenty five I P L first match అనేది మరికొద్ది సేపట్లో స్టార్ట్ అవబోతుంది భయ్య. మరి RCBకి KKRకి మధ్య ఫస్ట్ మ్యాచ్ అనేది జరగబోతుంది. మరి ఈ ఐపీఎల్ స్టార్ట్ అయ్యి పద్దెనిమిది సంవత్సరాలు అయింది. మరి పద్దెనిమిది సంవత్సరాలు అయినా RCBకి అయితే కప్పు ఇప్పటి వరకు రాలేదు. మరి RCBకి కప్పు రావాలని ప్రతి ఒక్క క్రికెట్ అభిమాని కూడా కోరుకుంటాడు భయ్య. ఎక్స్పెషల్లీ కనీసం విరాట్ కోహ్లీ కోసమైనా రావాలరా బాబు అనే విధంగా కోరుకుంటారు. మరి విరాట్ కోహ్లీ యొక్క జెర్సీ నెంబర్ పద్దెనిమిది, ఈ ఐపీఎల్ సీజన్ పద్దెనిమిది, రకరకాలుగా పద్దెనిమిది అనే నెంబర్ కలుసుకుంటూ వచ్చింది. మరి ఈరోజు మ్యాచ్ ఆర్సీబీ నగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది భయ్య. మరి ఈరోజు నగ్గింది నగ్గదు అనే విషయం పక్కన పెడితే అసలు ఆర్సీబీ ఫైనల్గా కప్పు కొడుతుందా లేదా అనేది అయితే మీరు కింద కామెంట్ అయితే చేయండి భయ్య. మరి నేనైతే ఈవేళ కొంచెం బిజీగా ఉండటం వల్ల ఈ మ్యాచ్కి సంబంధించిన అనాలిసిస్ అయితే చేయలేకపోయాను. కానీ ఇక్కడ నుంచి మన కేకే స్టార్ క్రికెట్ ఛానల్లో ప్రతిరోజు ఐపీఎల్ మ్యాచ్ యొక్క ప్రివ్యూలు, రివ్యూలు, అలాగే ఏ మ్యాచ్ నగ్గుతుంది అనే విధంగా అనేక హైలైట్స్ ఈ ఛానల్లో చెప్తాను భయ్య. ప్రతి వీడియో చేస్తూ ఉంటాను. మరి ఏ వీడియో కూడా మీరు మిస్ అవ్వకూడదంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రత్యేకించి ఈ ఛానల్లో క్రికెట్ గురించి మాత్రమే చెప్తాను, ఇంకా వేరే ఏ టాపిక్ ఏ సొల్లు చెప్పను. మరి ఏ మ్యాచ్ నగ్గుతుంది అనేది నేనైతే సాధారణంగా ప్రిడిక్షన్ చేసి చెప్పేస్తాను భయ్య. మరి మీరు దాన్ని ఉద్దేశంతో తీసుకుని దాన్ని బేస్ చేసుకుని బెట్టింగ్లు అటువంటివి చెయ్యొద్దు. అదనమాట మ్యాటర్ మ్యాటర్ నేనైతే సరదాగా ఉద్యోగం చెప్తాను. మరీ ఐపీఎల్లో మీరు ఏ ప్రిడిక్షన్ నమ్మొద్దు, ఎందుకంటే ఐపీఎల్ అనేది ఇంటర్నేషనల్ గేమ్ కాదు. ఆ టైంలో ప్లేయర్ యొక్క మూడ్ ఎలా ఉంటుందో తెలియదు, వాళ్ళకి ఎటువంటి ఎమోషన్స్ ఉండవు ప్లేయర్స్కి. ఐపీఎల్ మ్యాచ్ల్లో వేరే కొట్టుడు కొట్టేద్దాం అనుకుంటారు, బౌలింగ్ విన్యాసాలు ప్రయత్నిస్తూ ఉంటారు. ఐపీఎల్లోనే అనేక రకాలుగా వాళ్ళకున్న టెక్నిక్లని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. క్రికెటర్ బ్యాటర్ అయితే ఇష్టం వచ్చినట్టు షాట్లు ఆడటం, లో యాంగిల్, అప్పర్ యాంగిల్, ఆ యాంగిల్, ఈ యాంగిల్, త్రీ సిక్స్టీ ఈ విధంగా. బౌలర్ అయితే ఇక స్పిన్ వేద్దామా, అది వేద్దామా, ఇది వేద్దామా, రకరకాలుగా ఆలోచిస్తూ రకరకాల విన్యాసాలు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కాబట్టి మీరైతే ప్రిడిక్షన్లో ఏ ప్రిడిక్షన్ నమ్మొద్దు, నా ప్రిడిక్షన్ కూడా నమ్మొద్దు. కానీ ప్రతిరోజు వీడియో మాత్రం వస్తుంది, ప్రివ్యూ వస్తుంది, రివ్యూ వస్తుంది, అనాలిసిస్ వస్తుంది. ఇక స్పెషల్ వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. కేవలం క్రికెట్ గురించి మాత్రమే వస్తూ ఉంటాయి. కాబట్టి మరి మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.